Taste Daily. Taste the Daily.
Serilingampally M L A Arekapudi Gandhi ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇండైరెక్ట్ గా బీఆర్ఎస్ పై విమర్శలు చేశారు. పేదవాళ్లపై కొందరు కపట ప్రేమ చూపిస్తున్నారని, మరి ఆ పేదవాడిని కొట్టింది ఎవరని ప్రశ్నిస్తున్నారు. లక్షలకు ప్లాట్లు అమ్మింది ఎవరని ప్రశ్నిస్తున్నారు అరికెపూడి గాంధీ.
పేదవాడిని కొడుతున్నారు, పేదవాడిని కొడుతున్నారు, పేదవాడిని కొడుతున్నారు. పేదవాడి మీద అందరికీ కపట తల్లి ప్రేమ ఉంటుంది, వాస్తవమే. ఆ పేదవాడి పొట్టగొట్టిన వాడెవడో? పేదవాడు కూలీ చేసుకొని, మేస్త్రి పని చేసుకొని, దినసరి కూలీలుగా పనిచేస్తున్న కూలీలు రూపాయి రూపాయి రాసుకుంటే ఇరవై వేలకి, ముప్పై వేలకి, యాభై వేలకి, లక్ష రూపాయలకి, ఐదు లక్షలకి, పది లక్షలకి ప్లాట్లు అమ్మిన దుర్మార్గులు ఎవరు? పట్టాల్సింది ఎవరు? మనం ఆ దుర్మార్గుల భరతం పట్టాలి. అవసరమైతే అవసరమైతే వాళ్ళందరినీ కూడా కస్టడీకి తీసుకొని రిమాండ్ చేసి డబ్బులు వసూలు చేసి ఆ పేదవాళ్ళకి న్యాయం జరిగే విధంగా కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఆ దొంగలు ఉన్నారు. ఇవాళ దొంగలు మాట్లాడే వాళ్ళు పక్కనే ఉండి ఎకరాలు ఎకరాలు కబ్జా చేస్తా ఉన్నారు, అమ్ముకున్నారు, సొమ్ము చేసుకున్నారు. ఇవాళ జేబులో డబ్బులు నిండా ఉన్నాయని చెప్పి జేబు నిండిన మాటలు మాట్లాడుతున్నారు దొంగలు. ఆ దొంగల్ని సవరించకుండా పేదవాడి పొట్టగొట్టడం అనేది మాకు కూడా బాధగానే ఉంటుంది. మేము కూడా కొన్ని కొన్ని విషయాల్లో మంచిని మంచిగా, చెడుని చెడుగా భావించి ముందుకెళ్తా ఉన్నాం.